Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది, తెలివొచ్చిందా తెలిసొచ్చిందా, అమరావతి విషయంలో ఎందుకు తన నిర్ణయాలు మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు జగన్ అని చెప్పి కూడా ఒక క్వశ్చన్ మార్క్తో ఒక టైటిల్ పెడతాం జరిగింది. నిజంగానే జగన్మోహన్ రెడ్డికి తెలివొచ్చిందా అనే కంటే తెలిసి వచ్చిందా అని అనుకోవాలి మనం ఈ రోజున. అమరావతి విషయంలో ఆయన వేస్తున్న తప్పటడుగులు ఏవైతే ఉన్నాయో వరుసగా ఆయన ఇంకా ఇంకా అధోపాతాళానికి తొక్కేస్తూ ఉన్నాయి. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నట్టు రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి అన్నట్టు అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసుకున్న సెల్ఫ్ గోల్స్ ఎవ్వరూ చేసుకుని ఉండరు రాజకీయాల్లో. ఎందుకంటే అమరావతి మీద అనేక సార్లు మాట మారుస్తూ వచ్చారు, అనేక సార్లు నాలుక మడతేస్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి, అనేక సార్లు మడమ తిప్పుతూ వచ్చారు. ఆయన ట్యాగ్ లైన్ ఉంటుంది, మాట తప్పను మడమ తిప్పను అని పాదయాత్ర చేసే క్రమంలో చాలా వైరల్ చేశారు ఈ డైలాగ్ని. సో ఆ డైలాగ్ ఎన్నోసార్లు మాటలు తిప్పేశారు, మడమలు కూడా తప్పేసినాయి జగన్మోహన్ రెడ్డికి అమరావతి విషయంలో. అయితే అలాంటి జగన్మోహన్ రెడ్డి నిజంగానే అమరావతి విషయంలో ఇక మారడు అని అందరు ఫిక్స్ అయిపోయారు. అయితే గత కొన్ని రోజులుగా జరుగుతున్న అనేక పరిణామాలు జగన్మోహన్ రెడ్డిని పదే పదే పెంచి చేస్తూ ఉన్నాయి. నిజానికి ఇక్కడ మనం చూసినట్లయితే సెల్ఫ్ గోల్ చేసుకునే వాళ్ళు కూడా రాజకీయాల్లో చాలామంది ఉంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం సెల్ఫ్ గోల్ చేసుకోవడం కాదు, దాన్ని చేసుకున్నా అని అందరికీ తెలిసేలాగా చేస్తుంటారు. ఆయన ఎవరైనా సరే పూర్తిగా రాజకీయాన్ని, దాన్ని రాజకీయ పరిణతి ఉండున్న వాళ్ళు ఎవరైనా సరే ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉంది జగన్మోహన్ రెడ్డికి. చాలా చిన్న age when compared with Chandrababu Naidu. అలాంటి ఎంతో భవిష్యత్తు ఉన్న జగన్మోహన్ రెడ్డి కొన్ని నిర్ణయాల్లో మాత్రం కనీసం లౌక్యం చూపించి ఉండేవాళ్ళు. కానీ ఈయన మాత్రం తాను బట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్న విధంగా వ్యవహరిస్తూ ఉంటారు ఎప్పుడూని. అయితే పర్టికులర్లీ మిగతా విషయాల్లో ఎలా ఉన్నా అమరావతి అనేది ఒక సెంటిమెంట్. ఎందుకంటే మనం ఒక్కసారి రెండు వేల పద్నాలుగు లాంటి పరిణామాలు గుర్తు చేసుకుంటే రాష్ట్ర విభజన సమయంలో యాక్చువల్గా అడిగింది తెలంగాణ అయితే ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది ఆంధ్రప్రదేశ్. అప్పులతోని రాష్ట్రాన్ని మనకి ఇచ్చేశారు, ఆంధ్రప్రదేశ్ని ఇచ్చేశారు, అప్పులతోని మిగిలించారు. ఆస్తులు మెజారిటీ తెలంగాణకి వెళ్ళిపోయినాయి, అప్పులు మొత్తం ఏపీకి ఉండిపోయినాయి. నిజానికి అడిగింది తెలంగాణ అయితే ఇచ్చింది ఆంధ్రప్రదేశ్. అప్పుడున్న సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్ ఒక అనాథలాగా మిగిలిన పరిస్థితి ఉంది. అలాంటిది ఎక్కువ తీర ప్రాంతం ఉందన్న ఒక ఎసెట్ తప్ప మొత్తం పెట్టుబడులు కానీ ఎసెట్స్ కానీ ఇన్ని రోజులుగా ఉమ్మడి రాజధాని అయిన హైదరాబాద్లోనే కేంద్రీకృతం అయిపోయినాయి. Hyderabad already developed metropolitan city అయిపోయింది. అలాంటి ఒక సిటీ కూడా లేదు చెప్పుకోవడానికి ఏపీ విభజన సమయంలో, ఉమ్మడి రాష్ట్రం విభజన సమయంలో. అలాంటి సందర్భంలో ఎన్నికలు వస్తే ఏపీకి చంద్రబాబు నాయుడు సీఎం కావడం జరిగింది. మైట్ బి ఆ రోజు జనం అనుకుని ఉండొచ్చు, అనుభవం ఉన్న నేత ఉంటే ఏపీ మళ్ళా తలెత్తుకుంటుంది అనేసి. సో చంద్రబాబు నాయుడు సీఎం అయ్యారు. సీఎం అయిన తర్వాత రాష్ట్రానికి ఏదో ఒక రాజధాని ఉండాలి. మనం చూసాం ఓటుకు నోటు లాంటి ఒక ఇష్యూ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడిని ఏ రకంగా హేళన చేశారో కేసీఆర్ మనం చూసాం. అంతకంటే ముందుగా చాలామంది చెప్తూ ఉంటారు వైఎస్ఆర్సీపీ నేతలు, ఓటుకు నోటు ఇష్యూ వస్తే చంద్రబాబు నాయుడు లోకేష్ భయపడి పారిపోయి ఏపీకి వచ్చారు అని చెప్పేసి. అంతకుముందు కనీసం వాళ్ళు మాట్లాడే వీళ్ళందరికీ కానీ కామన్ సెన్స్ ఉండుంటే చంద్రబాబు నాయుడికి ఎటువంటి పాలనా భవనాలు ఇచ్చున్నారు తెలంగాణలో ఒకసారి కేసీఆర్ లాంటి వాళ్ళు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే రాజ్భవన్ రోడ్లోని ఒక లేక్ వ్యూ గెస్ట్ హౌస్ లాంటివి, మంజీరా గెస్ట్ హౌస్ లాంటివి ఇచ్చారు చంద్రబాబు నాయుడు పరిపాలన కోసం. ఆ రోజు ముఖ్యమంత్రి పేషీలో కూడా పైన పెచ్చుడు కింద పడే సిచ్యువేషన్ ఉంది. ఇక అసెంబ్లీలో మాటకు ముందు రా ఏదైతే అసెంబ్లీని కూడా విభజించేసేవాళ్ళు, ఆంధ్ర అది తెలంగాణ ఇది అన్నట్టుగా విభజన చేసేవాళ్ళు. అన్ని ప్రతి ఒక్క దాంట్లో కూడా ఏదైతే అప్పర్ హ్యాండ్ తెలంగాణకు ఉండేది, తెలంగాణ కేసీఆర్ అంత మామూలుగానే కేసీఆర్కి యాటిట్యూడ్ ఎక్కువ, అలాంటిది సో మహారాష్ట్రలో మీ పెత్తనం ఏందన్నట్టుగా ఆయన బిహేవ్ చేస్తూ ఉండేవాళ్ళు ఈవెన్ అసెంబ్లీలో సైతం. సో అలాంటి సిచ్యువేషన్లో ఒక సఫకేషన్, మన రాష్ట్రం మనకి ఏర్పడిన తర్వాత కూడా పక్క రాష్ట్రంలో ఎందుకు ఉండాలి అనే ఒక ప్రెజర్ చంద్రబాబు నాయుడు మీద ఉంది. ఇదే సమయంలో ఓటుకు నోటు వచ్చింది కాబట్టి ఓటుకు నోటుకు భయపడి పారిపోయారు చంద్రబాబు నాయుడు అంటారు. ఇది చెప్పుకోవడం కూడా టీడీపీ నేతలకు అసలు రాదు. అలా ప్రతి విషయంలో ఆ రోజు ఆస్తుల పంపకాల విషయంలో కావచ్చు, అన్నిట్లో విభజన హామీల విషయంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు అంటే హ్యూమిలేషన్ గురవుతూ ఉంది because of KCR. అలాంటి సందర్భంలోనే చంద్రబాబు నాయుడు తెలంగాణను వదిలిపెట్టి ఏపీకి రావడం జరిగింది. సో ఏపీకి వచ్చారు కాబట్టి అంతకు ముందుగానే ఆయన అమరావతి రాజధానిగా ఉండాలని సర్వేస్ చేయించారు. సో పూర్తి స్థాయిలో అమరావతిలో ల్యాండ్ బ్యాంకు కూడా ఉంది. రైతులు కూడా ఇవ్వడానికి సర్వే చేయించినా కూడా రైతులు ఇవ్వడానికి కూడా సుముఖంగా ఉన్నారు. సో ఆ రోజు అలాంటి సందర్భంలో నిజంగానే చంద్రబాబు నాయుడు అమరావతిని రాజధానిగా ఉండాలనుకున్నారు. చాలామంది నిపుణులు సలహాలు తీసుకున్నారు. సో అమరావతిని రాజధానిగా నిర్ణయించారు. ముప్పై మూడు వేల ఎకరాల రాజధానిలో భూసేకరణ చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఒకే ఒక్క చంద్రబాబు నాయుడు మాట నమ్మి ఆ రోజు ఎంతోమంది కొన్ని వందల మంది రైతులు ముప్పై మూడు వేల ఎకరాల పొలాన్ని చంద్రబాబు నాయుడికి ఇచ్చేయడం జరిగింది, తమ పంటలు పండే పొలాన్ని. ఎక్కడ ఒక్క రక్తం బొట్టు చెందకుండా, ఒక్క లాఠీ ఇరగకుండా ఇది చరిత్రలో ఎక్కడా జరగలేదు. ఎక్కడైనా భూసేకరణ అంటే బలవంత భూసేకరణే ఉంటుంది, కానీ స్వచ్ఛందంగా వచ్చి మా భూమి మీరు తీసుకోండి, మాకు ఎంతో కొంత కంపెన్సేషన్ కంపెన్సేషన్ ఇవ్వండి, మేము రాజధాని కోసం త్యాగం చేస్తామని చెప్పే పరిస్థితి ఎక్కడ ఉండదు. కానీ అది ఏపీలో మాత్రమే సాధ్యమైంది. అది కూడా చంద్రబాబు నాయుడు లాంటి ఒక బ్రాండ్ ఇమేజ్ని చూసి. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నట్టు చంద్రబాబు నాయుడు ఒక వ్యక్తి మాత్రమే, ఒక వ్యక్తి మాత్రమే అనుకుంటారు ఆయన ప్రత్యర్థులు. కానీ చంద్రబాబు నాయుడు ఒక వ్యవస్థ. వైఎస్ రాజశేఖర రెడ్డిలా ఆయనకి ఒక చరిష్మాటిక్ లీడర్ అయితే కాదు, అటు ఎన్టీఆర్లా ఆకర్షణ శక్తి కూడా లేదు, అంత అందగాడు కూడా కాదు. వేరే జగన్మోహన్ రెడ్డిలా అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి మాయ చేసేవాడు కాదు, కేసీఆర్లా మాటల మాంత్రికుడు కాదు. కానీ ఇవన్నీ లేకపోయినా చంద్రబాబు నాయుడు అంటేనే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ఉంది కాబట్టే, ఆయనకు ఆ బ్రాండ్ ఇమేజ్ ఉంది కాబట్టే అమరావతి రైతులు స్వచ్ఛందంగా తమ భూమిని చంద్రబాబు నాయుడు మాట నమ్మి ఆయన మాట మీదే అన్ని వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అసెంబ్లీలో ఒప్పుకున్నారైనా మాట్లాడారు, ముప్పై మూడు వేల ఎకరాలు ముప్పై వేల ఎకరాలకు పైగా కావాలన్నారు. ఒకవైపు శ్రీకృష్ణ కమిటీని గుర్తు చేస్తానే అమరావతిని రాజధానిగా నిర్ణయించడంలో తనకి పూర్తి మద్దతు ఉంటుంది అని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేశారు.
Then CRDA చట్టం కూడా ఉంది, కేంద్ర ప్రభుత్వం కూడా నోటిఫై చేసింది, గుర్తించింది రాజధానిని. మోడీ మట్టి నీళ్లు తీసుకొని వచ్చారు, పవిత్రమైన మట్టి నీళ్ళు అని చెప్పేసి రాజధాని నిర్మాణానికి. ఇవన్నీ అథెంటిక్గానే అన్నీ పద్ధతి ప్రకారమే జరుగుతూ పోయినాయి. చాలాసార్లు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో అమరావతి గురించి అడిగిన క్వశ్చన్స్ని కూడా నోటిఫై చేస్తూ చాలాసార్లు అమరావతి రాజధాని ఏపీకి అని కూడా చెప్పడం జరిగింది. మైట్ బి ఇంత పెద్ద రాజధాని నిర్మాణంలో ఎక్కడైనా ఒకటి అర విమర్శలు ఉండుండొచ్చు, ఒకటి అర తప్పులు ఉండుండొచ్చు. వాటిని ఎక్కడ జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ చేసే ప్రయత్నం చేయాలా? ఎన్నోసార్లు కోర్టులకు వెళ్ళారు. అసలు అమరావతిలో రైతులకు వ్యతిరేకంగా, రైతులు రే ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులను కూడా రెచ్చగొట్టే ప్రయత్నం జరిగింది. దాదాపు వంద కేసులు పడి ఉంటాయి ఆ రోజు ల్యాండ్ పూలింగ్ మీద. ఆర్కే లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆయన నడిపించారు పాపం కేసుల వైపుగా. ఆయన తర్వాత అన్యాయం చేశారు, గాలికి వదిలేశారు, అది వేరే విషయం. అక్కడి నుంచి ఇక ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఐదేళ్ల పాటు ఆయన చేసిన అమరావతి విషయంలో చేసిన అరాచకాల గురించి చెప్పుకోవడం కూడా వృధానే. ఎందుకంటే ఎంత దూరం వెళ్ళిందంటే ఆ అరాచకాలు ప్రెగ్నెంట్ లేడీస్ అని కూడా చూడకుండా కడుపులోని పోలీసులు తన్నిన పరిస్థితి. ఆయన ఆదేశించాడు, వీళ్ళు పాటిస్తారన్నట్టుగా రాష్ట్రం మొత్తం జరిగిన అరాచకాలు ఒక ఎత్తు అయితే, కేవలం అమరావతి ప్రాంతంలో జరిగిన అరాచకాలు మరొక ఎత్తు. పాపం ప్రతిరోజు అక్కడ రైతులు కన్నీళ్ళు పెట్టుకునేవాళ్ళు, ఎంతోమంది ఆ టెన్షన్తో చనిపోయారు. తమకు ఆస్తులు వస్తాయనుకున్నారు, తమ భూములు రేట్లు పెరిగినాయి అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చాలామంది ఫ్యామిలీస్ చిన్నాభిన్నం అయిపోయినాయి కేవలం అమరావతిని రాజధానిగా వద్దు అని ఆయన నిర్ణయం తీసుకోవడం వల్ల. వాళ్ళు ఏడుస్తున్నా, గగ్గోలు పెడుతున్నా, రోడ్ల మీద నటి రోడ్డు మీద మట్టిలో కూర్చుని అన్నం తింటున్నా జగన్మోహన్ రెడ్డి మనసు కరగలేదు. ఎక్కడికక్కడ వాళ్ళని తొక్కేసే ప్రయత్నం. ఆఖరికి మహిళా రైతులు ఉద్యమిస్తూ ఉంటే వాళ్ళ మెడల్లో ఉన్న తాలిబొట్ల గురించి కూడా మాట్లాడించేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ క్యారెక్టర్స్ గురించి కూడా మాట్లాడించేవాళ్ళు. వాళ్ళు వెళ్తా ఉంటే ఆయన సెక్రటరీ నుంచి తాడేపల్లికి వెళ్తా ఉంటే పరదాలు కట్టుకుని వెళ్ళేవాళ్ళు. పాపం వాళ్ళు ఎక్కడ నిరసన తెలిపి జగన్మోహన్ రెడ్డి కోసం ధర్నాలు చేస్తూ ఆయన పైకి వెళ్ళి కొడతానికి ఎప్పుడు వెళ్ళాల. చాలా శాంతియుతంగానే మాత్రమే వాళ్ళు తమ నిరసనని, ప్రొటెస్ట్ని ఐదేళ్ల పాటు నడిపించారు. నిజంగా ఇది కూడా ప్రపంచంలో ఎక్కడా జరిగి ఉండదు. అన్ని వందల మంది ఐదేళ్ల పాటు అంత ఏదైతే సప్రెస్ చేస్తూ ఉంటే పోలీసులు కానీ ప్రభుత్వం కానీ వాటి ఆంక్షలన్నీ దాటుకుని అంతగా ఉద్యమించడం అంటే ఆ పట్టుదల ఎలాంటిదో మనం చూస్తూ వచ్చాం. ఆ పట్టుదలే ఈరోజు మరోసారి అమరావతిని నిలబెట్టే ప్రయత్నం చేస్తుందంటే అది అతిశయోక్తి కాదు. ఏ ఉద్దేశంతో అయితే రాజధాని ఉండాలి అన్ని ప్రాంతాలకని వాళ్ళు భూములు ఇచ్చారో వాళ్ళ ఉద్దేశం మంచిది కాబట్టి ఈరోజు మరోసారి అమరావతికి రెక్కలు వచ్చాయి. Then ఈ రిజల్ట్ అంతా కనిపించింది. ఆల్రెడీ మనం ఎన్నోసార్లు చెప్పుకున్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు ఒక ఎత్తు అయితే అమరావతి కేంద్రంగా ఆయన చేసిన అరాచకాలు మరొకటి. అయితే ఈరోజు ప్రతిపక్షం పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత కనీసం అమరావతి ప్రాంతంలో ఒక్క సీటు కూడా గెలుచుకోలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మీద చాలా ప్రెజర్ ఉంది, అమరావతి విషయంలో నిర్ణయం మార్చుకోవాలి అనేసి. అదే మనం పదే పదే చెప్తా ఉన్నాం. చాలామంది వైసీపీ నేతలు కూడా మాట్లాడుతూ ఉన్నారు ఆఫ్ the record. ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి అమరావతి వేసేల రాజధాని అంటూ కూడా కమెంట్ చేయించడం కానీ ఇది చాలా నెగిటివిటీని పెంచుతూ ఉంది ఆయన మీద. ఆయన ఏదైతే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తాన్ని భయపెట్టే ప్రయత్నం చేశారు కాబట్టే ఆ రోజు జనం వర్సెస్ జగన్ అనే విధంగా ఎన్నికలు జరిగాయి. కానీ అదే భయాన్ని మార్చుకోకుండా జగన్మోహన్ రెడ్డి తన యాటిట్యూడ్ తగ్గించుకోకుండా అదే భయాన్ని జనానికి మరోసారి కూడా ప్రతిపక్షంలో ఉన్న చూపించే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. మేము వస్తే టూ పాయింట్ ఓ ఎలా ఉంటుందో చూస్తారు, మీరు తీసుకున్న నిర్ణయాలన్నీ మళ్ళీ మేము రీవోక్ చేస్తాం, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము వాటిని క్యాన్సిల్ చేస్తాం అని భయపెడతా ఉన్నారు ఆయన. ఆయన అలా భయపెడతా ఉన్నారు కాబట్టి రాష్ట్ర ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఒకటి అరా వ్యతిరేకత ఉన్నా అది ఎక్కడ ఎక్స్పోజ్ కావట్లా. జగన్మోహన్ రెడ్డి భయం పెడుతున్న తీరే ఎక్స్పోజ్ అవుతుంది, అటు మీడియాలో కావచ్చు ఇటు జనంలో కావచ్చు. సో ఇక్కడ మనం చూస్తే అమరావతి లాంటి వాటి విషయంలో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్న తీరు కానీ, ఆయన సొంత మీడియాలో అమరావతి గురించి వార్తలు రాసిన విధానం కానీ ప్రతిరోజు కూడా ఆయన మీద ఇంకా నెగిటివిటీని పెంచుతూ ఉంది. అటు కూటమి వైపు నుంచో టీడీపీనో జనసేనో బీజేపీనో ఆయన మీద కమెంట్ చేయక్కర్లా. ఈరోజు ఆయన అమరావతి కేంద్రంగా రాసిన విషపరాతలు అయితే ఏవైతే ఉన్నాయో అది నిజంగానే జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కడ పాజిటివ్ సెన్స్ని తీసుకురావట్లా, ఇంకా నెగిటివిటీని పోర్ చేస్తూ ఉంది. ఇలాంటి సందర్భంలోనే ఈ ప్రెజర్ అయితే ఉంది జగన్మోహన్ రెడ్డికి. అందుకే ఆయన ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాల మీద నిజంగానే కొంత చర్చ అయితే జరుగుతూ ఉంది వైఎస్ఆర్సీపీలో. కొంతమంది ఆయనతో మాట్లాడగల సీనియర్ నేతలు ఆయన మీద ప్రెజరిస్తూ ఉన్నారు, అమరావతిలో పునరాలో అమరావతి విషయం మీద పునరాలోచించాలి అని. అందుకే తెలిసొచ్చిందా లేకపోతే తెలివి వచ్చిందా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టినాం. ఎందుకంటే రీసెంట్గా వేటూ కాంక్లేవ్లో వేటూ న్యూస్ కాంక్లేవ్లో సజ్జల మాట్లాడిన మాటలు అవి జగన్మోహన్ రెడ్డి రెప్లికానే అనుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేకుండా అమరావతి విషయంలో సజ్జల లాంటి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడతాడని కూడా మనం అనుకోము. అమరావతికి సోబర్గా అమరావతి రాజధానిగా ఉండాలి, వైఎస్ఆర్సీపీ వచ్చినా అమరావతినే రాజధానిగా కంటిన్యూ చేస్తుంది అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడించినట్టుగానే సజ్జలు మాట్లాడారు. అంటే గతంలో తాము తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయం ఒక తుగ్లక్ నిర్ణయం అని వీళ్ళు అంగీకరించినట్టే. సో అంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తన తప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారని అనుకోవాలి. మొత్తానికైతే అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఇది ఇప్పుడు వచ్చిన తెలివి కానీ తెలిసి వచ్చిన విధానం కానీ ఇది కేవలం టెంపరీనా లేకపోతే సజ్జల మాత్రమే తన ఇండివిజువల్ ఒపీనియన్ చెప్పే ప్రయత్నం చేస్తారా? ఈ మద్దతుని ఇలాగే అమరావతి కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి మీద ఏమైనా సానుకూలత కొంత వస్తుందా అన్నది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.